ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. ఒక్కోసారి కొన్ని సంఘటనలు మానవ నాగరికత సాంస్కృతిక సవాలు విసురుతాయి. మనిషి అని మర్చిపోయి మానవ మృగాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు. హెడ్డింగ్ చూస్తేనే హింసాత్మకంగా చాలా చండాలంగా ఉంది. కానీ ఒక భార్య ఒక మహిళ పైన అలా చేసింది. ఊహించడానికే భయంకరంగా ఉన్న ఈ సంఘటన వియత్నాంలో జరిగింది. లీ ఛానల్ అనే 20 ఏళ్ల అమ్మాయి 24 ఏళ్ల చిన్కుయోని గత ఏడాది పెళ్లి చేసుకుంది. ఇప్పుడు ఛానల్ 3 నెలల గర్భవతి. 6 నెలల్లో ఒకరికి జన్మనిస్తాను అన్న సంతోషంతో ఉండగా ఓ నమ్మలేని నిజం తెలిసింది. తన భర్త ఓ పరాయి స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని. తన భర్త చాలాసేపు బయట గడుపుతుండడంతో అనుమానం కలిగిన ఆయనను ఫాలో అయి అసలు విషయం తెలుసుకుంది. అంతే, పట్టరాని కోపంతో ఒక ప్లాన్ వేసి భగభగలాడే మిరపకాయలను సంచిలో తీసుకుంది. తనతో పాటు తన నలుగురు స్నేహితులను తీసుకెళ్లి వాళ్ళు తనని గట్టిగా పట్టుకోగా వాళ్ళు ఆ అమ్మాయిని వివస్త్రలు చేసి ఆ మిరపకాయలను ఆమె ప్రైవేట్ పార్ట్లో పెట్టేసింది. తప్పించుకోకుండా అందరూ అమ్మాయిని పట్టుకున్నారు. ఆ మంటకి ఆమె తల్లడిల్లుతుంటే వీడియో తీసి తన భర్తను వలలో వేసుకుంది అని సోషల్ మీడియాలో పెట్టింది. కానీ ఆ పోస్ట్ మీద అన్ని నెగిటివ్ కామెంట్సే వచ్చాయి. తప్పు తను మాత్రమే చేసిందా, నీ భర్తకు ఎలాంటి శిక్ష విధిస్తావు అని అడిగారట. దాంతో ఆమె ఆ వీడియో డిలీట్ చేసింది. కానీ వైరల్ అయిన ఆ వీడియో గురించి పోలీసులకు తెలిసింది. విచిత్రం ఏంటంటే తనపైన అంత దారుణంగా ప్రవర్తించిన ఛానల్ పైన కేసు పెట్టలేదు. ప్రస్తుతం ఆ అమ్మాయి హాస్పిటల్లో ఉంది. ఆ మిరపకాయల వల్ల తన శరీరానికి ఏమైనా హాని జరిగితే సెక్షన్ 104 కింద కేసు నమోదు చేసి 70 నుండి 100 డాముల వరకు జరిమానా విధిస్తారట. ఇక్కడ విషయం ఏంటంటే ఒక అమ్మాయి చిత్రహింసను అనుభవించి హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. మరో అమ్మాయి కేసు బుక్ అయింది. మరి అన్నింటికీ కారణమైన తన భర్తకి ఎవరూ శిక్ష విధించలేదు. కొంతమంది సహనాన్ని కోల్పోతే ఎంతకైనా తెగిస్తారు అనే దానికి ఈ సంఘటన నిదర్శనం.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన VR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.